Bigg Boss ఎనిమిదవ సీజన్లో మూడో వారం నామినేషన్స్ కూడా రసవత్త రసవత్తరమైన గొడవలతో బాగానే సాగాయి. అయితే గత రెండు వారాల నామినేషన్స్తో పోలిస్తే థర్డ్ వీక్ నామినేషన్స్ కేవలం ఒక్కరోజు మాత్రమే జరిగాయి. నాడు జరిగిన Bigg Boss ఎనిమిదవ సీజన్లో మూడో వారం నామినేషన్లో మొత్తంగా ఎనిమిది మంది నామినేట్ అయ్యారు. దాంతో ప్రస్తుతం మిగిలి ఉన్న పన్నెండు మంది కంటెస్టెంట్స్తో Bigg Boss ఈ వారం నామినేషన్స్లో ఎనిమిది మంది ఇంటి సభ్యులు ఉన్నారు. వారు నాగమణికంఠ, యష్మి, ప్రేరణ, Nainika, సీత, పృథ్వీరాజ్, VishnuPriya, అభయ్ నవీన్. వీరిలో చీఫ్ అయిన అభయ్ నవీన్ సెల్ఫ్ నామినేట్ అయ్యాడు. నామినేషన్స్ అనంతరం ఇద్దరు క్లాన్ చీఫ్స్ ఉన్నారు. వారిని ఎవరు నామినేట్ చేయొద్దని, కానీ వారిలో ఒకరు నామినేషన్స్లో ఉండాలని Bigg Boss చెప్పాడు. దాంతో ఇదివరకు Nikhil నామినేట్ అయ్యాడని, తానెప్పుడు కాలేదని, తనపై ఆడియన్స్ అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలని అభయ్ నవీన్ సెల్ఫ్ నామినేట్ అయ్యాడు. దాంతో నామినేషన్స్లోకి ఎనిమిది మంది వచ్చారు. ఇక వీరందరికీ సోమవారం నుంచి ఓటింగ్ పోల్స్ ఓపెన్ అయ్యాయి. ప్రస్తుతం ఉన్న సమాచారం వరకు Bigg Boss ఎనిమిదో సీజన్లో ఓటింగ్లో VishnuPriya మళ్ళీ టాప్లో ఉంది. మొదటి వీక్లో VishnuPriya మొదటి స్థానంలో ఉన్నట్టు తెలుస్తుంది. రెండో వారంలో సెకండ్ ప్లేస్లో ఉన్న VishnuPriya ఇప్పుడు మూడో వారంలో VishnuPriya మొదటి స్థానానికి దక్కించుకుంది. రెండో స్థానంలో నాగమణికంఠ ఉన్నారు. మూడో స్థానంలో kiraakSeetha, నాలుగో స్థానంలో యష్మి, ఐదో స్థానంలో Nainika, ఇక చివరి రెండు స్థానాల్లో ఆరో ప్లేస్లో అభయ్ నవీన్, ఏడో స్థానంలో పృథ్వీరాజ్ ఉన్నారు. ఇక డేంజర్ జోన్లో ఇద్దరున్నారు. ఇప్పుడు ఎనిమిదవ సీజన్లో మూడో వారం ఎలిమినేషన్స్ అభయ్ నవీన్, పృథ్వీరాజ్ ఇద్దరు డేంజర్ డేంజర్ జోన్లో ఉన్నారు. వీరిద్దరిలో ఒకరు Bigg Boss ఎనిమిదవ సీజన్లో మూడో వారంలో ఎలిమినేట్ కానున్నారని తెలుస్తుంది. అయితే Bigg Boss హౌస్కి పృథ్వీరాజ్ అవసరం అనే టాక్ వినిపిస్తుంది. ఎప్పటిలాగే తనకు అవసరమయ్యే కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉన్నా అలా చేయకుండా Bigg Boss కాపాడుతున్నాడు. అలా పృథ్వీరాజ్ని Bigg Boss సేవ్ చేసి అభయ్ నవీన్ను ఎలిమినేట్ చేసే అవకాశం ఉంది. ఇలాగే ఓటింగ్ కొనసాగితే పృథ్వీ చివరకు ఉన్నప్పటికీ తనకంటే కొంచెం ఎక్కువ ఓటింగ్ ఉన్న అభయ్ నవీన్ ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది. శుక్రవారం ముగిసే వరకు ఓటింగ్లో మార్పు జరిగితే ఎలిమినేట్ కన్ ఎలిమినేట్ అయ్యే కంటెస్టెంట్స్ మరో అవకాశం కూడా ఉంది.